హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు మనము మజ్జిగ పులుసు బెండకాయతో ఎలా చేసేదని చూపిస్తాను. నేను చేసే స్టైల్లో ఇలా బెండకాయలు తీసుకోవాలి, ఒక ఎర్రగడ్డ తీసుకోవాలి. ఎర్రగడ్డ బెండకాయలు కట్ చేసుకుంటాము. ఇలా శనగపప్పు కాస్త తీసుకోవాలి చిక్కదనం కోసము, కాస్త ధనియాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కారము మీ కారానికి అనుగుణంగా తీసుకోండి, కాస్తంత కొత్తిమీర, పుల్లగా ఉండాల మజ్జిగ బాగుంటుంది అప్పుడే తీసుకొని. ఇప్పుడు శనగపప్పు, ఈ పుట్నాల పప్పుని మిక్సీకి వేసుకొని వస్తాము. ఇలా బెండకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. మన పుట్నాల పప్పు సాను ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలి. మనం ఇక్కడ ఒక బాండి పెట్టుకుంటాము. ఎర్రగడ్డల సాను ఇలా సన్నగా కట్ చేసుకున్నాము. బాండ్లి పెట్టుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల దాకా నూనె వేసుకొని కాస్తంత ఆవాలు వేసి కాస్త బెండకాయలు వేసేయాలి. ఇలా బెండకాయలను వేసి బాగా మగ్గించుకోవాలి. ఇందులోకి ఉద్దిపప్పు, శనగబేడలను వేసుకోవాలి. ముందుగా వేస్తే మాడిపోతుంది, అందుకని కాస్త బెండకాయలు మగ్గాక అది వేసుకుంటాము. ఇప్పుడు చూడండి కాస్త మగ్గింది. ఈ స్టేజ్లో మనము కాస్తంత శనగబేడలు, కాస్తంత ఉద్దిపప్పు, కాస్తంత పసుపు, ధనియాల పొడి నా వేసుకోవచ్చు, లేదంటే ధనియాలన్నా కాస్త వేసుకొని ఇంకాసేపు మగ్గనిస్తాము. మనము ధనియాలు, శనగబేడలంతా ముందుగానే వేసు వేసుకుంటే మాడిపోతాయి, అందువల్ల బెండకాయలు కాస్త మగ్గాక వేసుకుంటే బాగుంటుంది. ఒక పచ్చిమిరపకాయ వేసుకున్నాను. అలాగే ఇందులోకి కరివేపాకు, ఇప్పుడు ఉల్లిపాయలు సాను ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొంతసేపు మగ్గనిస్తాము. అది మగ్గే లోపల మనం మజ్జిగ తీసుకుంటాం కదా, అందులోకి మీకు కారానికి ఎంత కావాలో అంత మిరప్పొడి వేసుకోండి, చూసి వేసుకోండి, ఎందుకంటే తిరాబాద్లో పచ్చిమిరకాయలు వేసింటారు కదా. మిరప్పొడి, అలాగే పుట్నాల పప్పు నేను ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను, సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కలుపుకుంటాము. ఇక ఇప్పుడు చూడండి బాగా మగ్గింది. ఈ స్టేజ్లో ఒక అర గ్లాస్ దాకా నీళ్ళు వేసుకుంటాం, ఎక్కువ అవసరం లేదు. ఒక అర గ్లాసు, ఒక రెండు నిమిషాలు ఉప్పు సాను వేసేసాను.
ఇలా ఒక రెండు నిమిషాలు బాగా నీళ్ళు వేసి ఉడికనిచ్చాక ఇప్పుడు మనం ఆల్రెడీ మజ్జిగ పులుసులోకి కారము ఉప్పు వేసి మిక్స్ చేసుకొని శనగపప్పు పిండి ఉత్తుది వేసి మిక్స్ చేసుకున్నాం కదా, అది సాను ఇందులోకి వేసేసి ఒక పొంగు రానివ్వాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. బెండకాయ ముక్కలకంతా ఉప్పు కారం బాగా పడుతుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మన మజ్జిగ పులుసు రెడీగా ఉంది. ఇప్పుడు మనము చివర్లో కొత్తిమీర వేసి బౌల్లోకి సర్వ్ చేసుకుంటాము. మన మజ్జిగ పులుసు రెడీగా ఉంది. ఆఫ్ చేసుకొనేస్తాము. ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటాము. మన మజ్జిగ పులుసు రెడీగా ఉంది. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.